హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే చిగుటోక స్టార్ట్ అయ్యే స్టేజ్ అనమాట. ఇది మనకు చెట్లు 4వ నెల లేదా 5వ నెల దాటిన టైంలో మనకు చిగుటోక స్టార్ట్ అవుతుంది. అంటే ఇప్పుడు వచ్చే వర్ష ప్రభావాన్ని బట్టి చిగుటోక స్టార్ట్ అవుతుంది. అది మనం స్టార్టింగ్లో చూసుకుంటే ఈజీగా మనం అబ్జర్వ్ చేయొచ్చు. కొంతమంది ఏంటంటే తగ్గు నుండి ఆకులు ఆటోమేటిక్గా ఎండిపోతాయి కదా, ఆ సిచ్యువేషన్లో ఇలా వస్తుంది అంటారు. బట్ అది కూడా నిజమే. కానీ చిగుటోక అనేది ఇట్లా చుక్కలు చుక్కలుగా వచ్చి ఎక్కువ స్ప్రెడ్ అయిపోతుంది. మనం స్టార్టింగ్లోనే మందులు కొడితే కంట్రోల్ చేసుకునే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఒకవేళ ఇదేనా ఏదేదా అని గుర్తుపట్టే దానికి కూడా అవకాశం ఏంటంటే, ఇట్లాంటి ఫోటోలు తీసుకొని మన ఫర్టిలైజర్స్ వాళ్ళకి చూపించినా వాళ్ళకి ఐడెంటిఫై అవుతుంది. లేదు అంటే మనమే మనంతకు మనం కనుక్కోవాలనుకున్నా కానీ, ఇప్పుడు ఏదైతే మనకు మచ్చలు ఉన్నాయి కదా, దానికి పెన్నాతో రౌండప్ చేసుకోవాలి. పెన్నాతో రౌండప్ చేసుకుంటే చూశారు కదా, నేను ప్రతి ఒక్క చుక్క రౌండప్ చేసిన. ప్లస్ తర్వాత ఏంటంటే ఈ చెట్టు ఎక్కడుంది ఏం కథ అని చెప్పేసి రాసుకున్నా. అదే ఆకు మీద రాసుకొని మనం ఫోటో తీసుకుంటాం. ఇప్పుడు ఇది రాసుకున్న వేప చెట్టు, వేప మొద్దు లైన్లో 11వ చెట్టు. ఇది వచ్చేసి మనకు 11వ చెట్టు. ఎందుకోసం అంటే మనం అన్ని అరటి చెట్లే కదా, దీంట్లో ఏ చెట్టుకు మనం గుర్తించినామని చెప్పేసి ఐడెంటిఫై కోసం ఇట్లా రాసుకొని మనం ఫోటో ఎత్తుకుంటే నెక్స్ట్ మనం మొబైల్లో ఫోటో చూస్తానే ఇమీడియట్లీ చక్కగా వచ్చి ఆ చెట్టు కాడికి వచ్చి మనం చెక్ చేయొచ్చు. ఈ ఫోటో ఇది మనం చూడడమే కాకుండా తర్వాత మనం దానికి మందులు తెచ్చి మనం స్ప్రే చేసి ఉంటాం కదా. ఇప్పుడు ఇదే ఫర్టిలైజర్స్ కాలు చూపించింటాం, వాళ్ళు మందులు ఇచ్చింటారు. ఆ స్ప్రే చేసిన తర్వాత కనుక సేమ్ అదే ఇదే చెట్టు కాడికి వచ్చి ఇదే చెట్టు ఇదే ఆకు మనం చెక్ చేస్తే క్లారిటీ వస్తుంది. అంటే మనం మందు కొట్టక ముందుకు ఎంత ఉంది, మందు కొట్టిన తర్వాత అట్లాగే ఉందా, ఎక్కువ స్ప్రెడ్ అయిందా. ఎక్కువ స్ప్రెడ్ అయిందంటే మనం కొట్టిన మందు వర్కౌట్ కాలేదని. బట్ అట్లా అయిపోయిందంటే ఓకే, ఎందుకంటే నల్ల మచ్చ అనేది మళ్ళీ పచ్చగా అయితే కాదు. అట్లా ఆగిపోతే ఇంక హ్యాపీ, దానివల్ల ప్రాబ్లం లేదు. బట్ ఇట్లా ఎక్కువ చిగుటోకి వచ్చి ఎక్కువ స్ప్రెడ్ అయితే ఏమవుతుందంటే చెట్టు గొల్ల అనేది మన చిన్న గొల్లలు వేస్తాయి, లేకుంటే చెట్టు అంతా చనిపోయే స్టేజ్లోకి వెళ్ళిపోతుంది. మ్యాక్సిమం బతికుంటుంది, కానీ గొల్లలు అనేది చాలా చిన్న వేస్తాయి. దానివల్ల మనకు పంట అనేది దిగుబడి తగ్గుతుంది. దానికోసం వచ్చేసి మనము ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే రౌండ్ మార్క్ వేసుకొని దీన్ని మన పట్టు చూపిస్తే అన్న చిగుటోకి ఇట్లా వస్తుంది మచ్చలు మచ్చలు అని చెప్పేసి చెప్తే వాళ్ళు చెప్తారు ఏ మందులు స్ప్రే చేయాలి ఏం కథ అని చెప్పేసి. దాన్ని బట్టి మనము ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. దీన్ని చూడండి చాలా ఎక్కువ ఉంది, ఇదనమాట. ఇట్లా మచ్చలు మనకు రాకూడదు. ఆకు అనేది ఇట్లా ఉండాలి ప్లెయిన్గా. ఇట్లా ప్లెయిన్గా అంటే మనకు ఆరోగ్యంగా ఉన్నట్టు. లేదా ఇట్లా మచ్చలు వస్తున్నాయంటే దీనికి వైరస్ స్టార్ట్ అవుతుందని, అంటే మన వాటర్ ఎక్కువ కావచ్చు, లేదంటే చెట్టుకు పోషకాలు తక్కువ కావచ్చు. దీనిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కో డిఫరెంట్లు ఉంటాయి. మ్యాక్సిమం మన ఏరియాలో వచ్చేసి దీన్ని చిగుటాకు ఉంటాం. దీనికి కనుక ఇప్పుడు స్ప్రేలు అయితే ఉన్నాయి, బట్ ఇప్పుడు స్ప్రే కొట్టాలి. దీనికి సుడిలో పడాలి స్ప్రే. మనకు ఆ సుడిలో స్ప్రే పడితే మ్యాక్సిమం ఆకలి మీద పడాలి, బట్ సుల్లో పడాలి. సుల్లో పడితే ఈజీగా చెట్టుకు అనేది అందుతుంది. మ్యాక్సిమం ఏంటంటే డ్రోన్తో కొడితే చాలా ఉపయోగం ఉంటుంది, బెనిఫిట్ ఉంటుంది. మనకు డ్రోన్ అవకాశం లేనప్పుడు పెట్రోల్ పంపుతో కానీ బ్యాటరీ పంపుతో కానీ కొట్టుకోవాలి. డ్రోన్ అవకాశం ఉంటే ఈజీగా దాంతో కొడితే అంత బాగా స్ప్రెడ్ అవుతుంది.